Kurnool జిల్లా చెరుకులపాడులో నారాయణ రెడ్డి అంత్యక్రియలకు వేలాదిగా హాజరయ్యారు అభిమానులు. చెరుకులపాడు కిక్కిరిసిపోయింది. వైసీపీ అధినేత జగన్ సహా ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు తరలివచ్చి నారాయణ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించారు. ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడిన జగన్ వారికి ధైర్యం చెప్పారు. నిన్న ఓ పెళ్లికి వెళ్ళి వస్తుండగా దారుణంగా హత్య చేశారు ప్రత్యర్థులు. ట్రాక్టర్లు అడ్డుపెట్టి రాళ్లతో, కత్తులతో దాడి చేసి హతమార్చారు. ఈ హత్యతో కర్నూలు జిల్లాలో ఒక్కసారిగా కలకలం రేగింది. హత్య వెనుక డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి కుటుంబ సభ్యులు ఉన్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. అయితే తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు కేఈ. దీనిపై గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేశారు జగన్. నారాయణ రెడ్డి హత్య కేసులో పోలీసులు చురుగ్గా దర్యాప్తు చేస్తున్నారు. నారాయణ రెడ్డి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి కొడుకు శ్యాంబాబు సహా పదిహేను మందిపై ఇప్పటికే కేసు నమోదు చేసిన పోలీసులు వారిలో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. హత్యకు ఉపయోగించిన ట్రాక్టర్ను సీజ్ చేసి దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు వైసీపీ పిలుపు మేరకు జిల్లాలో బంద్ కొనసాగుతుంది. కర్నూలు జిల్లా చెరుకులపాడులో నారాయణ రెడ్డి అంత్యక్రియలకు వేలాదిగా హాజరయ్యారు అభిమానులు. చెరుకులపాడు కిక్కిరిసిపోయింది. వైసీపీ అధినేత జగన్ సహా ఆ పార్టీ కార్యకర్తలు, నేతలు తరలివచ్చి నారాయణ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించారు. ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడిన జగన్ వారికి ధైర్యం చెప్పారు.
నిన్న ఉదయం నారాయణ రెడ్డి ఓ పెళ్లికి వెళ్లి వస్తుండగా దారుణంగా హత్య చేశారు ప్రత్యర్థులు. ట్రాక్టర్లు అడ్డుపెట్టి రాళ్లతో కత్తులతో దాడి చేసి హతమార్చారు. ఈ హత్యతో కర్నూలు జిల్లాలో ఒక్కసారిగా కలకలం రేగింది. హత్య వెనుక డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి కుటుంబ సభ్యులు ఉన్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. అయితే తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు కేఈ. దీనిపై గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేశారు జగన్.